నమస్తే అన్న అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం. ముందుగా రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదకొండు వేల ఐదు వందల నలభై ఏడు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష పదహైదు వేల నాలుగు వందల డెబ్బై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర పదివేల ఐదు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ఐదు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు రెండు Telugu రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర నూట యాభై ఎనిమిది రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాములు పదహైదు వందల ఎనభై రూపాయల వద్ద, వంద గ్రాములు పదహైదు వేల ఎనిమిది వందల రూపాయల వద్ద, అలాగే ఒక కేజీ వెండి ధర ఒక లక్ష యాభై ఎనిమిది వేల రూపాయల వద్ద సేలుతూ ఉంది. అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ముప్పై ఏడు దినార్ల నూట అరవై ఫిల్స్ వద్ద సేలుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ముప్పై నాలుగు దినార్ల ఎనభై ఫిల్స్ వద్ద, ఇరవై ఒక్క క్యారెట్ ముప్పై రెండు దినార్ల ఐదు వందల ఫిల్స్ వద్ద, పద్దెనిమిది క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై ఏడు దినార్ల ఎనిమిది వందల ఫిల్స్ వద్ద సేలుతూ ఉంది. అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము తొమ్మిది వేల ఎనిమిది వందల డెబ్బై నాలుగు రూపాయలు అవుతుంది. పది గ్రాములు తొంభై ఎనిమిది వేల ఏడు వందల నలభై రూపాయలు అవుతుంది. అలాగే ఈరోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే ఏడు వేల వంద రూపాయలకి అయితే ఉంది. అలాగే ఈరోజు బంగారం ధరల్లో స్వల్ప మార్పులు ఉండే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.